హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా మంచి మంచి tips అయితే నేను మీ ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా మంచి యూస్ఫుల్ tips అయితే ఉన్నాయండి. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇలా ధూప్ స్టిక్ అనేది మనం వెలిగిస్తూ ఉంటాం కదండి. ఇది వెలిగించేదానికి మామూలుగా స్టాండ్ అయితే ఉంటుందండి. ఆ స్టాండ్ అయితే నా దగ్గర అయితే లేదండి. అలా అని నేను చెప్పి ప్లేట్లో అయితే వెలిగించానండి. అలా ప్లేట్లో అయితే ఎప్పుడు వెలిగించొద్దండి. అలా ప్లేట్లో వెలిగించడం వల్ల మనకైతే అదైతే అలానే ప్లేట్కి అయితే అతుక్కొని ఉంటుందండి లాస్ట్ వరకు వచ్చాక. అలా కాకుండా ఎలా వెలిగిస్తే బాగుంటుంది అనేది కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను అండి. అలానే ధూపం అనేది మనం వారానికి 3 రోజులు అయితే ఖచ్చితంగా ఇంట్లో అయితే వెయ్యాలండి. అది వచ్చేసరికి మంగళవారం, శుక్రవారం, ఆదివారం అండి. ఈ 3 రోజుల్లో ధూపం అనేది మనం ఇంట్లో వేయడం వల్ల మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది పోయి మన ఇల్లు అనేది పాజిటివ్గా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఈ ధూపం అనేది మూల మూల మనం ఇల్లంతా అయితే చూపించాలండి. ఈ విధంగా చూపించడం వల్ల మనకైతే చాలా మంచి అయితే జరుగుతుందండి. తప్పకుండా అయితే వారానికి 3 రోజులు మాత్రం మీరు కూడా మీ ఇంట్లో అయితే ధూపం అనేది ఇండ్లు మొత్తం అయితే తప్పకుండా అయితే వేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఇలా ఆయిల్ ప్యాకెట్స్ అనేవి అయిపోయి ఉంటాయి కదండి. అలా అయిపోయిన వాటిని ఏం అవసరం ఉంటుందిలే అని పడేస్తామండి. అస్సలు పడేయొద్దండి. వీటిని అయితే చాలా విధాలుగా అయితే యూస్ చేయొచ్చండి. నేను ఒక వీడియోనే చేశానండి, నా ఛానల్లో ప్లేలిస్ట్లో అయితే ఉంటుందండి. tips అండ్ tricks అనే ప్లేలిస్ట్లో మీకు ఖాళీ అయిన ఆయిల్ ప్యాకెట్స్ని ఎలా యూస్ చేయొచ్చు అనేది ఉంటుందండి. ఒక్కసారి అయితే ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇప్పుడు వచ్చేసరికి ఈ ఆయిల్ ప్యాకెట్లో ఆయిల్ అనేది ఉంటుంది కదండి. ఆ ఆయిల్ని అయితే పడేయకుండా మనం ఎలా యూస్ చేయాలో చెప్తానండి. గోధుమ పిండి ఉంటుంది కదండి, ఆ గోధుమ పిండి అయితే కొంచెం అయితే వేస్తానండి. ఈ విధంగా తడుపుకున్నామంటే మామూలుగా మనం ఆయిల్ అనేది వేసి గోధుమ పిండి అనేది తడుపుకొని చపాతీలు అనేది చేసుకుంటాం కదండి. దీంట్లో ఉండే ఆయిల్ తోటి అయితే మనం ఒక 2 చపాతీస్ అనేవి ఈజీగా అయితే చేసేసుకోవచ్చు అండి. ఈ విధంగా ఒక డ్రాప్ అనేది ఆయిల్ అనేది వేసుకొని, ఆయిల్ అవసరం లేదండి, ఆయిల్ అనేది ఉంది కదా, ఒక డ్రాప్ అనేది వాటర్ అనేది వేసుకొని మనం తడిపేసుకున్నాము అని అంటే మనకు 2 చపాతీస్ అయితే ఈజీగా అవుతాయండి. దాంట్లోకి వచ్చేసరికి కొంచెం అయితే తడుపుకున్నా అండి. తర్వాత ఇంకొంచెం ఎక్స్ట్రా తడుపుకున్నా అండి. దాన్ని వచ్చేసరికి మనం ఎప్పుడైనా మనం స్టోర్ చేసుకోవాలి అని అనుకుంటే ముందుగానే పిండి అనేది తయారు చేసుకొని మనకు టైం ఉండదు అని అనుకున్నప్పుడు ముందుగానే పిండి అనేది పెట్టుకుంటాం కదండి. అలాంటప్పుడు ఈ ఆయిల్ ప్యాకెట్లో అనేది వేసి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులు ఉన్నా సరేనండి మనకైతే పిండి అనేది ఫ్రెష్గా అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. వచ్చేసరికి ఒక 2 క్యాప్స్ అయితే తీసుకున్నాను అండి. ఇది దేనికోసం అని అంటే మనకి జనరల్గా అగరబత్తి స్టాండ్ అనేది మనకి ఇంట్లో ఒకటి, బయట తులసమ్మ దగ్గరికి కావాలి అని అనుకుంటే ఒక 2 అయితే ఉంటాయండి. అంతేకాని ఇంక అంతకన్నా ఎక్కువ అయితే ఉండవు కదండి. మనం గడప దగ్గర పెట్టుకోవాలి, మెయిన్ ఎంట్రన్స్ దగ్గర పెట్టుకోవాలి అనుకుంటాం కదండి. ఫ్రైడేస్ అట్లా పెట్టుకుంటాం కదా. అలా పెట్టుకున్నప్పుడు డైలీ పెట్టుకోవాలి అని అన్నా మళ్ళీ మనం స్టాండ్ అనేది తీసుకోవాల్సిన పని లేకుండా ఒక క్యాప్ అనేది ఉంటే మనం ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చండి. ఈ విధంగా దానికైతే డబుల్ టేప్ అనేది పెట్టేసుకొని ఈ విధంగా మనం ఎక్కడ కావాలంటే అక్కడైతే సెట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం గడప దగ్గర పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడు ఒక 2 క్యాప్స్కి అనేది 2 డబల్ టేప్స్ అనేవి చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాము అని అంటే ఈ విధంగా అయితే మనం ఇంటి ఎంట్రన్స్లో ఉంటుంది కదండి.
ఈ విధంగా పెట్టుకున్నామంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. అంతేకాకుండా దేవుడి రూమ్లో కూడా మీరు వాల్కి ఒకసారి స్టిక్ చేసుకున్నారు అని అంటే ఎప్పుడైనా మనం వాల్కి పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఇలా రబ్బర్ బ్యాండ్స్ అనేవి ఉంటాయి కదండి. ఈ రబ్బర్ బ్యాండ్స్ అనేవి మనం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి అవి అనేవి సాగిపోతూ ఉంటాయండి. ఈ టిప్ ఫాలో అయ్యారంటే రెండు ఉపయోగాలు ఉంటాయండి. అది ఏంటంటే రబ్బర్ బ్యాండ్స్ సాగిపోయిన రబ్బర్ బ్యాండ్స్ అనేవి మనం ఒరిజినల్గా తీసుకున్నప్పుడు ఎలా ఉన్నాయో అలానే అయితే అయిపోతాయండి. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే మనకి ఈ రబ్బర్ బ్యాండ్స్ అనేవి ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి జిడ్డు మురికి అనేది పట్టేస్తూ ఉంటుంది. అంటే ఆ జిడ్డు మురికి అంతా అయితే క్లీన్ అవుతుందండి. ఈ విధంగా ఏం చేయాలంటే ఒక బౌల్లో వచ్చేసరికి వాటర్ అనేది పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత వేడైన తర్వాత ఈ రబ్బర్ బ్యాండ్స్ అన్నీ వేసేయాలండి. ఈ విధంగా వేయడం వల్ల మనకి చూస్తున్నారు కదండి, ఇవి సాగిపోయి ఉంటాయి కాబట్టి అవన్నీ ఎలాస్టిక్ అనేది పోయి సాగిపోయి ఉంటాయి కదండి. ఆ ఎలాస్టిక్ అంతా దగ్గరకు వచ్చేసి మనకి దగ్గరగా అయితే అయిపోతాయండి. ఈ విధంగా మనం రబ్బర్ బ్యాండ్స్ని మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకుంటూ ఉండొచ్చండి. ఈ విధంగా మనం 15 డేస్కి ఒకసారి, కనీసం 1 వీక్ ఒకసారి అయినా సరేనండి, కుదిరితే 1 వీక్ ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసుకున్నాము అని అంటే మనకి దాంట్లో ఉండే డస్ట్ అంతా పోయి మనకి హెయిర్ ఫాల్ అనేది లేకుండా, డాండ్రఫ్ అనేది లేకుండా, మురికంతా పోయి నీట్గా అయితే ఉంటుందండి. దానికోసం వచ్చేసరికి కొంచెం బేకింగ్ సోడా అనేది కొంచెం సర్ఫ్ అనేది వేసేసుకొని మనం నీట్గా కొంతసేపు హాట్ వాటర్లో అనేది ఉంచేసి తర్వాత నార్మల్ వాటర్ ఉంటుంది కదండి, దాంట్లో క్లీన్ చేసాము అని అంటే మనకి ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా, హెయిర్ ఫాల్ అనేది లేకుండా, డాండ్రఫ్ అనేది లేకుండా, మరి మన బ్యాండ్స్ అనేవి కూడా సాగిపోయినాయి దగ్గరకు వచ్చేసి అన్ని విధాలుగా అయితే యూస్ఫుల్గా అయితే ఉంటుందండి. మీకు ఈ టిప్ అనేది యూస్ఫుల్గా అనిపిస్తే ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అని అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఈ విధంగా పొరపాటున మనకి బట్టల మీద అయితే ఈ విధంగా పచ్చడి మరకలు కానీ కూర మరకలు కానీ అలా పడితే టెన్షన్ పడిపోతూ ఉంటాం కదండి. ఇక నుంచి ఆ టెన్షన్ అవసరం లేదండి. సింపుల్గా అయితే మనం క్లీన్ చేయొచ్చండి. దానికోసం వచ్చేసరికి ఎక్స్ట్రా మనకి ఏమైనా చట్నీ అలాంటిది ఏమైనా ఉంటే ఒక స్పూన్తో అయితే తీసేసేయండి. తీసేసిన తర్వాత మనకు దానికోసం అవసరమైంది ఏంటంటే ఒక చాక్ పీస్ అండి. ఆ చాక్ పీస్ని వచ్చేసరికి మనం పొడి అయితే చేసుకోవాలండి. ఈ విధంగా చాక్ పీస్ని పొడి చేసుకొని పెట్టుకోవాలండి. ఈ చాక్ పీస్ పొడితోటి మనం పచ్చడి మరకలైనా కూర మరకలైనా ఏవైనా సరే అండి చాలా సింపుల్గా ఈజీగా టెన్షన్ అనేది లేకుండా నిమిషాల్లో అయితే చేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, మనకి టెన్షన్ అనేది అవసరం లేదండి. తర్వాత వచ్చేసరికి కొంచెం చాక్ పీస్ పౌడర్ అనేది వేసేసుకొని బ్రష్ అనేది తీసుకొని ఓల్డ్ బ్రష్ అనేది తీసుకొని ఈ విధంగా నీట్గా అయితే అనేసుకోవాలండి. మనం కొంచెం కొంచెంగా చాక్ పీస్ పౌడర్ అనేది వేసుకుంటూ అనేసుకోవాలండి. మనకైతే నీట్గా అయితే క్లీన్ అయిపోతుందండి. చూస్తున్నారు కదండి. తర్వాత వచ్చేసరికి కొంచెం సర్ఫ్ అనేది జిడ్డు అనేది ఉంటుంది కదండి, ఆ జిడ్డు అనేది పోయేదానికి కొంచెం సర్ఫ్ అయితే వేస్తున్నానండి. ఒక డ్రాప్ వాటర్ అనేది వేసేసుకొని మనము ఒక్కసారి బ్రష్తో నీట్గా అనేసాము అని అంటే మనకైతే ఆ ప్లేస్లో అసలు పచ్చడి మరకలు పన్నాయి అని అన్నా కూడా ఎవ్వరు నమ్మరండి. అంత నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఎటువంటి ప్రాసెస్ అనేది లేకుండా మనం ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. మన ఇంట్లో ఉండే వాటితోటే క్లీన్ చేసుకోవచ్చు అండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా నేనైతే వాటర్లు అనేది క్లీన్ చేసి అయితే మీకు చూపిస్తానండి. చూస్తున్నారు కదండి ఎంత నీట్గా క్లీన్ అయిందో చూస్తున్నారు కదండి.
చాలా నీట్గా, సింపుల్గా, ఈజీగా అయితే క్లీన్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఒక బౌల్ అయితే తీసుకోవాలండి. దానిలోకి వచ్చేసరికి మనం సబీనా ఉంటుంది కదండి. ఈ సబీనా అనేది చాలా తక్కువ కాస్ట్ అండి. ఇదైతే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. ఒక కేజీ ఒక 15 రూపీస్ ఉంటుందేమో అండి. దీన్ని అయితే చాలా బాగా అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. ఫస్ట్ వచ్చేసరికి ఒక బౌల్లో కొంచెం సబీనా అయితే తీసుకున్నానండి. దానిలోకి వచ్చేసరికి పేస్ట్ ఉంటుంది కదండి, ఏ పేస్ట్ అయినా పర్లేదండి. నేనైతే కోల్గేట్ ఉందని కోల్గేట్ అయితే వేస్తున్నానండి. ఈ విధంగా వేసేసుకోవాలండి. కొంచెం పేస్ట్ అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అనేది వేసుకొని బాగా అయితే కలిపేసుకోవాలండి. దీన్ని అయితే మనం చాలా బాగా అయితే యూస్ చేసుకోవచ్చండి. ఇది క్లీనింగ్ పర్పస్కి సబీనా అనేది చాలా బాగా యూజ్ అవుతుంది కదండి. దానిలో పేస్ట్ అనేది వేసాం కాబట్టి చాలా బాగా అయితే మనకి క్లీనింగ్ పర్పస్కి యూజ్ అవుతుందండి. ఇది దేనికి ఎలా ఏం క్లీన్ చేస్తాము అని అంటే స్టీల్ ట్యాప్స్ అనేవి ఉంటాయి కదండి. స్టీల్ అయినా ప్లాస్టిక్ అయినా ఏవైనా సరే అండి, ట్యాప్స్ అనేవి మనం యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి అవి తెల్లగా అయితే అయిపోతాయండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా తెల్లగా అయితే అయిపోతాయండి. ఈ విధంగా ఈ లిక్విడ్ తోటి అయితే మనం క్లీన్ చేసాము అని అంటే స్టీల్ ట్యాప్స్ అయినా ప్లాస్టిక్ ట్యాప్స్ అయినా ఏవైనా సరేనండి. మీరు కావాలి అని అనుకుంటే సింక్ ఉంటుంది చూడండి, సింక్ వాష్ బేసిన్ ఉంటాయి కదండి, వాటిని ఇది వేసి క్లీన్ చేసినా సరే అండి చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. నేనైతే ఆ వీడియో అనేది వీడియో లెంత్ అవుతుందని చూపించలేదని నేను దాన్ని కూడా క్లీన్ చేశానండి. చాలా నీట్గా అయితే క్లీన్ అయిందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఎందుకంటే ఈ tips అన్నీ నేను ట్రై చేసి చెప్తున్నానండి. ఏముందిలే ఏమో ఊరికే చెప్తుంది అని అనుకుంటారండి. కాదండి, నేను ట్రై చేసి అవి వర్కౌట్ అవుతుంటేనే నేను మీకు చెప్తానండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా ఉంది అనేది అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారంటే నాకు చాలా హ్యాపీగా అయితే ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఒక బౌల్లో వచ్చేసరికి వాటర్ అయితే తీసుకోవాలండి. వాటర్ అనేది తీసుకొని దాంట్లోకి అయితే మంచి స్మెల్ వచ్చే పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ అయితే వేసుకోవాలండి. మనం ఈ వాటర్ వల్ల మన ఇల్లంతా అయితే మంచి సువాసన భరితంగా అయితే ఉంటుందండి. అంత మంచిగా అయితే అంత ఎఫెక్టివ్గా అయితే ఇది పనిచేస్తుందండి. మంచిగా క్లీన్ చేసుకునే దానికి మళ్ళీ ఇల్లంతా మంచి స్మెల్ రావడానికి అయితే యూజ్ అవుతుందండి. దానిలోకి వచ్చేసరికి కొంచెం వెనిగర్ అయితే వేస్తున్నానండి. వెనిగర్ అనేది కూడా మంచిగా క్లీనింగ్ అనేది వెనిగర్తో క్లీనింగ్ అనేది చాలా బాగా అయితే అవుతుందండి. దాంట్లో కొంచెం వెనిగర్ అనేది వేసేసుకొని మనం దీన్ని వచ్చేసరికి డోర్స్ అనేవి ఉంటాయి కదండి, వుడెన్ డోర్స్కి మామూలుగా అది చెదలు అనేవి వస్తాయి కదండి, అలా చెదలు పడతాయని చెప్పి మామూలుగా అయితే మనం క్లీన్ చేయం కదండి. ఈ విధంగా వెనిగర్ అనేది వేసాం కాబట్టి మనకి చెదలు అనేది కూడా రాకుండా అయితే ఉంటుందండి. వుడెన్ డోర్స్ అనేవి మామూలుగా వాటర్తో క్లీన్ చేయరండి, కానీ మనం దీంట్లో వెనిగర్ అనేది వేసాం కాబట్టి మంచిగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. మంచిగా వాటర్ అనేది ఎక్కువగా లేకుండా బాగా పిండేసుకొని మనం క్లీన్ చేసామనంటే చూస్తున్నారు కదండి, మనం కొత్త డోరా అన్నంత నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. తర్వాత వచ్చేసరికి ఫ్రిడ్జ్ ఉంటుంది కదండి, ఆ ఫ్రిడ్జ్ను కూడా మెయిన్ అయితే ఎప్పుడైనా ఫ్రిడ్జ్ అనేది పైన మీరు తుడుస్తున్నా సరే అండి, స్విచ్ అనేది ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకొని క్లీన్ చేసుకోండి.
అంతేకాకుండా మనకి వుడెన్వి మంచాలు అనేవి ఉంటాయి, దివాన్లు అనేవి ఉంటాయి, డైనింగ్ టేబుల్ ఉంటుంది. ఆ విధంగా మిక్సీలు, గ్రైండర్లు అన్నిటిని అయితే ఈ ఒక్క వాటర్ ఉంటే చాలండి, మనం మన ఇల్లునైతే ఎంతో సువాసన భరితంగా అయితే చేసుకోవచ్చండి. మంచి స్మెల్ అయితే వస్తుందండి. మనం పౌడర్ అనేది వేసాం కాబట్టి చాలా మంచి స్మెల్ తోటి మంచిగా మనం వెనిగర్ అనేది వేసాం కాబట్టి చాలా మంచిగా అయితే మెరిసిపోతాయండి. చూస్తున్నారు కదండి ఎంత బాగా క్లీన్ అయిందో ఫ్రిడ్జ్ అనేది చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అయితే క్లీన్ అయిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. తర్వాత వచ్చేసరికి టేబుల్ మెట్ అనేది ఉంటుంది కదండి. ఈ టేబుల్ మెట్ని కూడా మనం ఎన్నో రకాలుగా యూస్ చేస్తూ ఉంటాం కదండి. ఈ విధంగా టేబుల్ మెట్ని కూడా మంచిగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఈ విధంగా క్లీనింగ్ పర్పస్కి అయితే ఈ వాటర్ అనేది చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. తర్వాత వచ్చేసరికి కబోర్డ్స్ అనేవి ఉంటాయి కదండి. ఈ కబోర్డ్స్నైనా మనం డబల్ కాట్ అనేది ఉంటుంది కానీ డబల్ కాట్నైనా అన్నిటినీ అయితే ఈ ఒక్క వాటర్ అనేది ఉంటే చాలండి, మన ఇల్లంతా అయితే మంచిగా అయితే క్లీన్ అయిపోతుందండి. క్లీనింగ్తో పాటు మంచి స్మెల్ అనేది కూడా వస్తుందండి. మీకు మంచి స్మెల్ అనేది వచ్చిందంటే మన మనసు అనేది చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది కదండి. ఈ విధంగా మంచిగా అయితే క్లీన్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, క్లీనింగ్ తర్వాత నేను మీకు చూపిస్తున్నానండి, చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. అదే వాటర్లో అయితే నేను క్లాత్ అనేది ముంచేసుకొని ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, మిర్రర్ ఉంటుంది కదండి. ఇది వచ్చేసరికి హాల్లో అయితే ఉంటుందండి. హాల్లో వాష్ బేసిన్ దగ్గర ఉంటుందండి. అందువల్ల ఆ వాటర్ అనేది పైన పడిపోయి తెల్ల తెల్లగా మచ్చలు అనేవి వచ్చేసాయి. చూస్తున్నారు కదండి. ఈ విధంగా తెల్ల తెల్ల మచ్చలు అనేవి రావడం వల్ల మనం క్లీన్ చేసుకునే దానికైతే ఎలా క్లీన్ చేసినా సరే అంటే ఆ మచ్చలు అనేవి అలానే ఉండిపోతున్నాయండి. ఈ వాటర్తో క్లీన్ చేసామనంటే చాలా నీట్గా అయితే క్లీన్ అయిందండి. నేను మీకు క్లీన్ చేశాక కూడా చూపిస్తానండి. ముందు చూసారు కదండి ఎలా వైట్ వైట్గా మచ్చలు అనేవి వచ్చాయో. ఇప్పుడు క్లీన్ చేశాక చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. ఒక్క వాటర్ అనేది ఉంటే మన ఇల్లు అనేది అన్నిటిని అయితే మంచిగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. క్లీనింగ్తో పాటు మంచి స్మెల్ కూడా అయితే వస్తుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఈ విధంగా మొక్కలు అనేవి ఉంటాయి కదండి. మొక్కలు అనేవి మనం డైలీ ఇంట్లో ఉన్నప్పుడు అయితే వాటర్ అనేవి పోస్తాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. కానీ ఎండల కాలం అయితే మనం వాటర్ అనేది పోసినా సరే అండి డ్రైగా అయితే అయిపోతుంది కదండి, ఎండిపోయినట్లుగా అయిపోతుంది కదండి. అలాంటప్పుడు ఈ టిప్ ట్రై చేశారు అని అంటే మనం ఇంట్లో ఉన్నప్పుడే కాదండి, మనం ఎప్పుడైనా బయటికి ఊరికి వెళ్తాం కదండి. అలా 4-5 డేస్ అలా బయటికి వెళ్ళినప్పుడు కూడానండి మొక్కలు అనేవి వాటర్ లేక వాడిపోయినట్టుగా అలా అయిపోతాయి కదండి. అలా అయిపోకుండా ఉండాలి అనన్నా, మనకి ఫ్రెష్గా మొక్కలు అనేవి మంచిగా ఉండాలి అనన్నా ఈ టిప్ అయితే ట్రై చేయండి. కొబ్బరి పీచు అనేది ఉంటుంది కదండి, ఆ కొబ్బరి పీచుని అయితే విడివిడిగా అయితే చేసుకోవాలండి. ఈ కొబ్బరి పీచుని అనేది మనం మొక్కల్లో వేసేసుకొని వాటర్ అనేది వేసేసుకొని పెట్టుకున్నాము అని అంటే మనకి ఎన్ని రోజులున్నా సరేనండి ఈ డ్రై అనేది అవ్వకుండా మనకి మంచిగా అయితే ఉంటుందండి. తడి తడిగానే ఉంటుంది కాబట్టి మనకి మొక్కలు అనేవి వాడకుండా అయితే మంచిగా ఫ్రెష్గా అయితే ఉంటాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. జర్నీలోకి వెళ్ళినప్పుడైతే మనకైతే ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎండల కాలం కూడా ఇబ్బంది అవుతుంది కదండి, అలాంటప్పుడు కూడా ఈ టిప్ అయితే ట్రై చేయండి. Thank you, thanks for watching అండి.